పంచిరా? చాలా క్లుప్తంగా ముగిస్తాం. ఇంకా కుమార్ 29 వరకు
తండ్రి, ప్రేమగల ప్రభు, క్యాండిల్ వెలిగిస్తుండగా
పడదాం.
చేనాడట.
దూత వైభవముత వెనుక కాంతము మన తోడు ధరించి ఆడాడుగా మన కొరకు. ఇక్కడ కూర్చోవాలి. వెంటనే లైన్లో చెప్పాలి. లేట్.
వాక్యం లూకా యేసు ఆత్మఫలాలు 9 న్యాయమంతుడు యథార్థ.
మంచిది.
దీని శాంత నింది.
వచ్చిన
వారు దేవుణ్ణి సూచించేవారు.
మతై పుట్టి ఉన్న.
మంచిది, మంచిది.
ఆరాధన స్తోత్ర రాజు ప్రేమకు వందనము, వందనము. ఆలే ప్రేమను ధ్వజము నమములను నూతన సృష్టిగా చేసావు. ఆరాధన హల్లెలూయా, హల్లెలూయా. సదా పాడిద నా యేసుకే జీవితాంతము.
ఉందో కానుకల కోసం గాను అరవదంతులు చేసి ఆమె ఒక కుమారుని కనెను. ఏ మాటలు ఇక్కడ అవసరం ఉందో ఆయనే ఇంకా ఏమంటాడంటే.